గడిచిన 2 రోజులుగా జగన్మోహన్ రెడ్డి ఏదో కోమాలో ఉన్నట్టు, అతనికి ఏదో ప్రాణాపాయం ఉన్నట్టు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చేస్తున్న హడావుడిని ఎలా చూడాలంటారు?
సజ్జల ఒక కార్పొరేటర్ కూడా గెలవలేని వ్యక్తి. అతనికి సలహాదారుడుగా 5 లక్షలు జనాలు డబ్బులు నెల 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 తీసుకుంటున్నాడు. ఈ డబ్బులు నాయి రాబోయే గవర్నమెంట్లో ఎట్టాగో వైసీపీ గవర్నమెంట్ రాదు కాబట్టి మళ్ళీ ఈ గవర్నమెంట్లో సానుభూతి రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఏ విధానంగా ఆయనకి డెవలప్గా సెంటిమెంట్గా ప్రజల్లో తీసుకెళ్తే మంచిగా ఉంటుందో అది ఆలోచించి సజ్జల ఇచ్చిన సలహాదారుడు ఏంటంటే రాయదాడిలాగా సలహా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారికి. ఏం సలహా ఇచ్చాడంటే అతను నేను చెప్పేది, ఇప్పుడు అక్కడ డౌన్ కెమెరా ఉండిద్ది, తర్వాత ఏమో లైట్ ఉండిద్ది ఒక సీఎం వెళ్తున్నాడంటే, తర్వాత ఏమో కనీసం కెమెరామెన్లు అందరూ ఉంటారు. వాళ్ళకందరికీ ఆ టైంకే కరెంటు ఆగిపోవాలా, ఆ టైంకే డ్రోన్ కెమెరా కూడా ఉండకుండా ఉండాలా, ఆ టైంకే పోలీసులు కూడా చూసుకోకుండా ఉండాలా. ఇంతమంది జనాల్లో ఇంతమంది కెమెరా లేకుండా, తర్వాత లైట్లు లేకుండా కావాలని కట్టుకదురుగా క్లియర్గా అక్కడ కావాలని చేసుకున్నట్టు వాళ్ళంతటిగా వాళ్ళకే ప్రజలు కూడా అందరికీ అర్థమైపోయింది. కోడి కత్తి చేశాడు, బాబా గొడ్డలు చేశాడు, ఈ 2024 ఏ విధానంగా చేస్తే బాగుండిద్దో అని నేను ఆలోచించి సజ్జల ఇచ్చిన సలహా ప్రకారం జగన్మోహన్ రెడ్డి కూడా నడుచుకొని దాని ప్రకారంగా ప్రజల్లో ఇంకోసారి సానుభూతి వచ్చిద్దని అవకాశాన్ని పట్టి ఈ విధానంగా చేస్తే ఉంటే బాగుండిద్దని ఆలోచిస్తే అట్లే తప్పితే వాళ్ళు క్లియర్గా అక్కడ అర్థమవుతుందిగా. అంతమంది పోలీసులు, ఎలక్షన్ కమిషను, కనీసం చిన్న లీడర్ వచ్చినా సరే ఇద్దరు కానిస్టేబుల్ ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదని చూసుకుంటున్నారు వాళ్ళు. అట్లాంటిది ఒక సీఎం అయిన వ్యక్తికి అంత భర్త ఇంత జాగ్రత్త చూసుకుంటూ ఉంటాం ఏంది, కట్టుకదురుగా కనపడుతుందిగా. డిపార్ట్మెంట్ కూడా వాళ్ళదే, తర్వాత రాయేది కూడా ప్లాన్ వాళ్ళదే, సజ్జలా చేసిన ప్లానే. తర్వాత పైపెచ్చి ప్రజల్లో కూడా అర్థమైపోయింది ఈసారి నమ్మే పరిస్థితిలో లేదు.
అంటే ఇక్కడ ముఖ్యంగా మరి చూస్తే కనుక కొడాలి నాని చెప్తుంది ఏంటంటే కనుక చంద్రబాబు నాయుడు రాళ్లదాడి చేయమంటేనే రాళ్లదాడి జరిగింది అని అంటున్నారు కదా. మరి నిజంగానే చంద్రబాబు నాయుడు గారు రాళ్లతో కొట్టండి అనే మాట చంద్రబాబు నాయుడు గారు అన్నారా? ఎవరు మన కొడాలి నాని చెప్పినట్టు?
ప్రజలు తరిమి కొడతారని చెప్పి ఉంటారులే కానీ రాళ్ల దాడి అని ఆయన ఎందుకు చెప్తారు? ఆయన ఉన్న 14 నుంచి 19 సంవత్సరాలు ఎక్కడ కూడా తగాదాలు కానీ ఏది కూడా జరగలేని వ్యక్తి ఆయన. ఆయన మచ్చలేని చంద్రుడిని పట్టుకొని నువ్వు కొడాలి నాని చెప్తున్నావు అంటే అతను ఏమయ్యా ఫస్ట్ కాడి నుంచి ఇప్పుడు దాకా ఏ మాటలు తిడుతున్నాడు, వాళ్ళంతటిగా వాళ్ళే చేసుకున్నాడు, వీళ్ళు చేసుకున్నాడు అంటున్నాడు. వీళ్ళంతటిగా వీళ్ళే రాళ్ళు కొట్టించుకొని ప్రజల్లో సానుభూతి రావాలని కొడాలి నాని ఏమో అంత ప్లాన్గా వాళ్ళందరూ చూసుకొని ప్రజల్లో ఏ రకంగా అయితే మనం జనాలు కూడా ఎక్కువగా వస్తారని చెప్పి ఆలోచించారు. ఈరోజు ఏకపక్షంగా వాళ్ళు అందరూ ప్రతిపక్షంగా ఉండే వాళ్ళు అందరూ ఒకటే అయ్యారు. వాళ్ళకు చూస్తే లక్షాధికారు జనాలు వస్తున్నారు. మనకు చూస్తే బస్ యాత్రలో ఉంటే కార్యకర్తలు తప్పితే బయట జనాలు ఎవరు ఉండట్లా.
ఈ విధానంగా మనం ఏ విధానంగా అయితే ప్రజల్లో సానుభూతి తెచ్చుకోవాలంటే ఆ విధానంగా సజ్జల చెప్పినట్టు ఆ రాళ్ల దాడి కానీ ఏదైనా సరే వాళ్ళందరిగా వాళ్ళే సెట్ చేసుకుని చేసిన వ్యక్తులు వాళ్ళు. కొడాలి నాని కూడా ఎప్పుడైనా అర్థం చేసుకో, నీ రాబోయే రోజుల్లో నీకు కొద్దిగా సిగ్గు లజ్జ ఉంటే ఎప్పుడైనా నోరు మూసుకొని కూర్చో, లేదంటే నోరు ఉందో అని చెప్పి మున్సిపాలిటీ తొట్టి చేసుకున్నావు అనుకో, నీకే చెడు పెద్దలని పేరు మనకేమవుదు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద దాడి జరిగినప్పుడు ఇదే కొడాలి నాని మాట్లాడిన మాటలు ఏంటంటే కనుక తన మీద తనే దాడి చేయించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, తన ఎవరు పట్టించుకోవట్లేదని అన్నారు. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చేదానికి ఎందుకని మాట మార్చారంటారు? మరి ఇది కూడా జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నాడు అనే మాట ఒప్పుకోవచ్చు కదా మరి ఆయన.
అదే క్లియర్గా ప్రజలందరికీ కూడా ఇంకోసారి అర్థమవుతుందిగా, వాళ్ళంతటిగా వాళ్ళే చేసుకున్నారని అప్పుడైతే ఒక మాట అన్నారు, ఎప్పుడైనా వాళ్ళంతటిగా వాళ్ళు చేశారని చెప్పి కట్టుకథలు చెప్తానికి ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ప్రజలకి చిన్న పిల్లోడికి చెప్పినా సరే కోడి కత్తి డ్రామా ఆడింది వ్యక్తి 6 సంవత్సరాలు నిర్దాక్షిగా జైల్లో ఉన్నాడు. అతని గురించి ప్రజలందరికీ తెలిసింది. బాబా గొడ్డల గురించి అవినాష్ రెడ్డికి మళ్ళీ తీసుకుని వచ్చి అదే సీట్లో కాపాడుకుంది, మళ్ళీ అదే ఎంపీ సీట్గా ఇచ్చి మళ్ళీ ఆయన కోసం క్యానస్కి వెళ్ళింది, అది ప్రజలకు కనబడుతుంది. మళ్ళీ పైపెచ్చు ఏమో ఇప్పుడు జనాలు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ ఏకమయ్యారు, ప్రజలందరూ ఏకమయ్యారు, వన్ సైడ్ అయిపోయింది. కనీసం నేను ప్రతిపక్షంగా అయినా కొద్దిగా నిలబడగలుగుతానా లేదా అని వీళ్ళంతా కొడాలి నాని కానీ వీళ్ళంతా కూడా ఇచ్చిన ప్లాను నిర్దాషిగా జగన్మోహన్ రెడ్డికి పాపం ఆ దెబ్బ ప్లాన్ ఇచ్చి అనవసరంగా ఆయన్ని కూడా ఒక దెబ్బ మచ్చ వేయించారు. ఎప్పుడైనా కొద్దిగా సిగ్గు లజ్జ ఉంటే కొడాలి నాని మీరు ఎవరైనా సరే అట్లా సీఎంని ఏదో కాస్తానో ఎక్కడో ఒక్కసారి ఆయనకి మంచి చేసి ఉంటాడు. ఆ మంచి చేసిన వ్యక్తిని అట్లాంటి ప్లాన్లు వేసి ఆయన సావు కారుడు అవబాకండి మీరు కొడాలి నాని గారు, మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది నేను ఒకసారి చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడి తెలుసుకొని రోడ్డెక్కిన రోజా, నిద్ర పట్టని శ్రీరెడ్డి, ఎలా చూడాలంటారు వీళ్ళిద్దరి పరిస్థితి?
రోజా గురించి చెప్పేదే ఉంది సార్, ఆమె అసలు మామూలు మనిషి కాదు. అసలు వాళ్ళు పేటలోనే ఆమెకి వాళ్ళ ఊర్లోనే వాళ్ళకి నిలబడే పరిస్థితుల్లో లేరు. అట్లాంటప్పుడు నేను ఏం చేయాలని ఆలోచించి మళ్ళీ ఏదో ఒకటి విధానంగా బురద జలాలని జరుగుతుందిలే. కానీ రాబోయే రోజుల్లో మళ్ళీ ఆమె డ్యూటీ ఆమె చేసుకుంటే హైదరాబాద్కి వెళ్ళి
మరి శ్రీరెడ్డి గారు అసలు నాకు నిద్ర పట్టలేదు, అసలు ఈ దాడి చేసిన వాళ్ళని నాకు దొరికితే చంపేస్తానంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
శ్రీరెడ్డి ఆ మాత్రమైనా చేయకపోతే మళ్ళీ శ్రీరెడ్డికి మళ్ళీ ఇచ్చే డబ్బుల్లో కానీ ఏదైనా సరే మళ్ళీ దానికి బలం ఉండదు. శ్రీరెడ్డి ఆ మాత్రమైనా చేయాల్సిందే, ఎందుకంటే మళ్ళీ ఆమె డబ్బులు రావాలంటే ఆమె బతకాలంటే మళ్ళీ ఆమె పరిస్థితి అదేగా, ఏదో ఒకటి చేయని పాపం ఆమె దాన్ని ఆమె వదిలేద్దాం.
మంచివాడు పాపం మా అన్న మీద దాడి చేశారు, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే కనుక రాష్ట్రాన్ని తగలబెట్టేస్తామంటూ సీదిరి అప్పలరాజు చేస్తున్న వ్యాఖ్యలు.
అంటే మరి ఇంకోసారి ఆయన మీద దాడి చేసుకుంటానికి మీరు సిద్ధపడ్డారా? ఇప్పుడైనా అర్థం చేసుకున్న కొడాలి నాని గారు, వంశీ గారు, మీరందరూ ఎవరైనా సరే ఇంకోసారి మళ్ళీ ఆయన మీద ఎందుకు పాపం ఆయన వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు పోయి ఉన్నారు, ఆయన మళ్ళీ ఆయన సుఖం దుఃఖంలో ఉంటారు, రాజకీయం కోసం ఆయన దగ్గరలో ఆయన ప్రాణాలతో ఎందుకు ఆడుకుంటున్నారు మీరందరూ? సజ్జల గారు అర్థం చేసుకోండి, కొడాలి నాని గారు అర్థం చేసుకుని మీ రాజకీయం కోసం మీ శాలరీల కోసం ఒక జగన్మోహన్ రెడ్డిని బలిపశువులాగా పెట్టబాకండి. ఎక్కడో సాట మంచి పనులు చేసుకుంటాడు ఆయన. ఒక మంచి వ్యక్తిని పట్టుకొని మీరు ఆయన బలిపశువులు చేయబాకండి. కొడాలి నాని గారు, సజ్జల గారు ఇంకోసారి అర్థం చేసుకోండి మీరు అందరూ.
కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఒక పక్కన మరి జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగిన మరుసటి రోజే అటు చంద్రబాబు నాయుడు గారి మీద, ఇటు పవన్ కళ్యాణ్ గారి మీద, ఇద్దరి మీద రాళ్ల దాడి ఎలా చూడాలంటారు? ఇదంతా ఒక ముఠా చేస్తుంది అనుకోవాలా, లేదంటే కనుక వాళ్లే కావాలని చేపిస్తున్నారు అనుకోవాలంటారా?
మొత్తం సజ్జల ప్లాను అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. సజ్జల కూడా అక్కడ 5 లక్షల రూపాయలు శాలరీ చేసినందుకు తీసుకున్నందుకు నేను ఏమైనా న్యాయం చేయాలని చెప్పి ఆ రకంగా చేసుకుంటున్నాడు. మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ ఆయనకి పుట్టగతి కూడా మళ్ళీ సాక్షి ఛానల్ కాడికి వెళ్ళి ఆ సాక్షి ఛానల్ని చూసుకుని మళ్ళీ బతికిపోవటమే అతను మాత్రం అర్థం.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు ఈ రాళ్ల దాడి గురించి, జరుగుతున్న సంఘటనల గురించి?
ఓవరాల్గా నేను చెప్పేది కాదు, ప్రజలు చిన్న పిల్లలు కూడా, చిన్న పిల్లల కాడి నుంచి పెద్దోళ్ళు ఎవరు చెప్పినా సరే రాళ్ల దాడులు వాళ్ళంతటికి వాళ్ళ సజ్జల ప్లాన్తో, కొడాలి నాని ప్లాన్తో, రోజా ప్లాన్తో ఆ బలి బస్సులని జగన్మోహన్ రెడ్డిని చేసిన వ్యక్తులు వీళ్ళే. అనవసరంగా పాపం అట్లాంటి వ్యక్తిని తీసుకుని వచ్చి వాళ్ళు ప్లాన్ చేసి టార్గెట్ వాళ్ళ మీద చేస్తే మీకు ఏమొచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో మంచి పనులు చేస్తుంటారమ్మా. మీ రాజకీయాల కోసం, మీ 5 లక్షల శాలరీ కోసం కొడాలి నాని మీ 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 ఎమ్మెల్యేల కోసం ఆయన బలిబస్సును చేయబాకమ్మా. ఎప్పుడైనా అర్థం చేసుకుని ఎక్కడో సాట రాజశేఖర రెడ్డి గారు ఫ్యాన్స్లు మనం, ఆయన ఎక్కడో సాట మంచితనం ఉండిద్ది, మీరు అట్లా చేయబాకండి అమ్మా.